నమస్తే welcome to 3ttv.
దీనివల్ల ఏమవుతుందంటే మన నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది, రిఫ్రెష్ అవుతుంది. ఎప్పుడో అకాడమీలో చదువుతాం, మేమైతే రెండు వేల ఏడులో చదివినాం, ఇంకా కొంతమంది ఇంకా పాత టైంలో చదివారు. సో ఆ రకంగా మనకు నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది, మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. సపోజ్ ఒక పోలీస్ స్టేషన్లో ఒక పది మంది కానిస్టేబుల్స్ ఉన్నారు, పది మంది కానిస్టేబుల్స్ అనే చెప్తాం. కానీ ఎవరైతే వాళ్ళ ఓన్ టాలెంట్ తోటి పెర్ఫార్మెన్స్ వైజ్ కానీ ఏదైనా టాలెంట్ ఉంటే అతన్ని ఈజీగా ఐడెంటిఫై చేస్తామా చేయమా? కొత్త పిల్లలు కూడా కనిపిస్తారు. మెన్ రీసెంట్ బ్యాచెస్ ఉన్నారో మీరు మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ వే. అండ్ ఇంక్రిమెంట్స్ సంవత్సరం అయితేనే ఒక ఇంక్రిమెంట్ పడుతుంది. ఎవ్రీ ఇయర్ మనం ఎప్పుడైతే జాయిన్ అయినామో ఆ నెలలో. కానీ దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. ఒక ప్రైజ్ వచ్చిన మూడు ఇంక్రిమెంట్స్, అంటే మీ బ్యాచ్మేట్స్కి మీకు చాలా శాలరీ డిఫరెన్స్ కూడా వస్తుంది. సో ఆ రకంగా కూడా మనకు ఫైనాన్షియల్గా కూడా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, బెస్ట్గా పెర్ఫామ్ చేయండి. దీని ద్వారా మనకు జోనల్ టీంలో మీకు ప్లేస్ దొరికే అవకాశం ఉంటుంది. తద్వారా మన జోన్ని రిప్రజెంట్ చేస్తూ స్టేట్ లెవెల్ డ్యూటీ మీట్కి అటెండ్ అయ్యి మంచి మెడల్స్, నా మాకేం ఉండదు, నీకే అట్లీస్ట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదర్వైజ్ ఏమవుతుందంటే ఒక కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ రా ఇలాంటివన్నీ కూడా స్కిల్స్ పెంచుకోవడానికి మీ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అందరు కూడా ఇది ది- జాగ్రత్తగా యూజ్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. బెస్ట్ టీమ్గా మహబూబ్ నగర్ టీం.